JaiGuru, JaiGuru Creationsకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమ్మమ్మ చెప్పే భక్తి కవితల్లో మూడు చెప్తాను, విని ఆనందించండి. అక్టోబర్ 2008లో రాశాను ఈ కవిత. నీవే సర్వం. నిన్ను పొగడగా మేమెంత వారము, కాచేవాడివి బ్రోచేవాడివి, పాలించేవాడివి పరిపాలించేవాడివి, కరుణించేవాడివి దయాసాగరుడవు. నిన్ను పొగడగా మేమెంత వారము, కాచేవాడివి బ్రోచేవాడివి, పాలించేవాడివి పరిపాలించేవాడివి, కరుణించేవాడివి దయాసాగరుడవు. మా కర్మ ఫలాల విమోచకుడవు, ముక్తిదాతవు ఆనంద ప్రదాతవు, మోక్షదాయకుడవు మమ్మేలే నాయకుడవు. మా కర్మ ఫలాల విమోచకుడవు, ముక్తిదాతవు ఆనంద ప్రదాతవు, మోక్షదాయకుడవు మమ్మేలే నాయకుడవు, సర్వలోక సంరక్షుడవు శరణాగత వత్సలుడవు, సంసార బంధ విమోచకుడవు, భక్తవరదుడవు, భుక్తి భక్తి ముక్తి నొసిగే మహాత్ముడవు. సర్వలోక సంరక్షకుడవు, శరణాగత వత్సలుడవు, సంసార బంధ విమోచకుడవు, భక్తవరదుడవు, భుక్తి ముక్తి భక్తిని ఒసగే మహాత్ముడవు, మహేశ్వరుడవు మహిమాన్వితుడవు, మహేశ్వరుడవు మహిమాన్వితుడవు, జగమంతా నిండిన జగదీశ్వరుడవు, సృష్టికర్తవు భర్తవు రక్షకుడవు సంహారకుడవు, మహేశ్వరుడవు మహిమాన్వితుడవు, జగమంతా నిండిన జగదీశ్వరుడవు, సృష్టికర్తవు భర్తవు రక్షకుడవు సంహారకుడవు, వేదవేదుడవు భవరోగనాశక వైద్యుడివి, అనంతకోటి సూర్యకాంతుల జ్యోతివి, సర్వేశ్వరుడివి సకల లోకాధిపతివి, సృష్టికర్తవు భర్తవు రక్షకుడవు సంహారకుడవు, వేదవేదుడవు భవరోగనాశక వైద్యుడవు, అనంతకోటి సూర్యకాంతుల జ్యోతివి, సర్వేశ్వరుడవు సకల లోకాధిపతివి, సర్వప్రాణికోటి హృదయవాసివి, అణువణువున నిండిన అనంతరూపుడవు, సర్వప్రాణికోటి హృదయవాసివి, అణువణువున నిండిన అనంత రూపుడవు. పొగడగలమా నిన్ను మేము, కొలవగలదా అలసాగరాన్ని? పొగడగలమా నిన్ను మేము, కొలువగలదా అలసాగరాన్ని? అందుకే శీర్షం తగ్గించి తల వంచి శరణంటున్నాము నీ చరణాల చెంత. అందుకే శీర్షం తగ్గించి తల వంచి శరణంటున్నాము నీ చరణాల చెంత. గతి పతి రక్ష నువ్వే మా జీవితాలకు, రక్షించి కాపాడి చేర్చుకో మమ్ము నీ పాదాల చెంతకు. గతి పతి రక్ష నువ్వే మా జీవితాలకు, రక్షించి కాపాడి చేర్చుకో మమ్ము నీ పాదాల చెంతకు. శరణు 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 దేవదేవ దేవా దేవాది దేవా, శరణు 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 దేవా దేవాది దేవా దేవదేవా, శరణు శరణు శరణు. జై గురుదేవా, జై గురుదేవా. తర్వాత ఇంకొక కవిత చదువుతాను. అంతర్పటం. అంతర్పటము అంటే మన కనుబొమ్మల మధ్య ఉండే స్థలము, అక్కడ నుంచి మన నుదురు మొత్తంగా తీసుకుంటే అది అంతర్పటం. మనము ఏది ఊహించినా ఏది భావించినా అక్కడ మనకు ఆ దృశ్యం కనిపిస్తుంది మన నుదురు అనే అంతర్పటంలో. అక్కడ కలలలో కూడా మనం ఎంత పెద్ద పెద్ద స్థలాలను కూడా అంతర్పటంలో చూస్తాం. దానికి ఇక అంతర్పటం అంటే ఏమిటో అని రాశాను. అంతర్పటంలోని చిత్రాలు ఎన్నెన్నో, అంతులేని చిత్రాలు ఎవరు చిత్రించారు? అంతులేని చిత్రాలు ఎవరు చిత్రించారు? అంతర్పటములోని చిత్రాలు ఎన్నెన్నో, అంతులేని చిత్రాలు ఎవరు చిత్రించారు? అంతర్పటములోని చిత్రాలు ఎన్నెన్నో, అంతులేని చిత్రాలెవరు చిత్రించారు? ఊహాజనితాలు తలుపులు చిత్రించినవి, కలలలో కనిపించేవి అవే అంతర్దృష్టిలోని చిత్రమైన దృశ్యాలు.
అంతర్పటంలోని చిత్రాలెన్నెన్నో, అంతులేని చిత్రాలెవరు చిత్రించారో, ఊహాజనితాలు తలుపులు చిత్రించినవి, కలలలో కనిపించేవి అవే అంతర్దృష్టిలోని చిత్రమైన దృశ్యాలు. మానవుడు సృష్టించలేని పటమది, దాని నిడివి తెలుసుకోలేరెవరు. మానవుడు సృష్టించలేని పటమది, దాని నిడివి తెలుసుకోలేరెవరు. ఏమైనా ఏదైనా కనవచ్చు ప్రతి మనసు తన ప్రభావంతో, ఏమైనా ఏదైనా చూడవచ్చు ప్రతి మనసు తన ప్రభావంతో. ప్రపంచమంతా ఉంది అంతరంలోని ఆ పటంలో, ప్రపంచమంతా ఉంది అంతరంలోని ఆ పటంలో. కనుగొన్న నాడు మనకది వెలుగును అందించు, కనుగొన్న నాడు మనకది వెలుగునందించు. అంతర్పటాన్ని సృజించిన దేవదేవుని అంతరంలో అనుక్షణం కనుగొన్న నాడే మనకు విముక్తి. ప్రపంచమంతా ఉంది అంతరంలోని ఆ పటంలో, కనుగొన్న నాడు మనకది వెలుగునందించు. అంతర్పటాన్ని సృజించిన దేవదేవుని అంతరంలో అనుక్షణం కనుగొన్న నాడే మనకు ముక్తి విముక్తి. ఇది రెండవ కవిత. మూడవ కవిత అది ఒక పాట వచ్చింది. ఏమిటని అంటే, శివుణ్ణి ఏం అడుగుతాము ఏం అడుగుతాము అని బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. దాని యొక్క ఇన్స్పిరేషన్తో నేను ఈ కవిత రాశాను. కొన్ని పదాలు మాత్రం, మిగతావన్నీ నా అంతరంగంలోంచి వచ్చినవే. ఏమడగను ఏమడగను ఏమిటని అడగను, అందరి అంతరంగాలలో అధిష్టానమై ఉన్న వాడిని, అనంతుడిని అన్నీ అందించేవాడిని, సకల ఫలప్రదాతను ఏమడగను, ఎలా అడగను, ఏమని అడగను. ఏమడగను ఏమిటని అడగను, అందరి అంతరంగాలలో అధిష్టానమై ఉన్న వాడిని, అనంతుడిని అన్నీ అందించేవాడిని, సకల ఫలప్రదాతను ఏమడగను, ఎలా అడగను, ఏమని అడగను. అడిగి అడిగి అలిసినాను, అలిసిన నేను తెలుసుకున్నాను, సకల జగములను ఏలేవాడిని, సర్వజనులను కాచేవాడిని, కాపాడేవాడిని, బ్రోచేవాడిని ఏమని అడగగలనని.
అడిగి అడిగి అలసినాను, అలసిన నేను తెలుసుకున్నాను. సకల జగములను ఏలేవాడిని, సర్వజనులను కాచేవాడిని, కాపాడేవాడిని, బ్రోచేవాడని ఏమని అడగగలనని. అన్నీ తెలిసిన అధికారిని, అణువణువున నిండిన అధిపతిని, అందరి సుఖదుఖములెరిగిన వాడిని ఏమని అడగను, ఎలా అడగను? అన్నీ తెలిసిన అధికారిని, అణువణువున నిండిన అధిపతిని, అందరి సుఖదుఖాలను ఎరిగిన వాడిని ఏమని అడగను, ఎలా అడగను? పిలిస్తే పలికేవాడిని, పిలవకపోయినా పలకరించేవాడిని, తన సృష్టిని తానే నడిపించేవాడిని, తనలోనున్న సర్వాన్ని తెలిసిన వాడిని ఏమని అడగను, ఎందుకు అడగను? పిలిస్తే పలికేవాడిని, పిలవకపోయినా పలకరించేవాడిని, తన సృష్టిని తానే నడిపించేవాడిని, తనలోనున్న సర్వాన్ని తెలిసిన వాడిని ఏమని అడగను, ఎందుకని అడగను? శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న నగ్న సత్యాన్ని ఎరిగిన నేను నిన్నేమని అడగాలి, ఏమిటని అడగాలి? శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న నగ్న సత్యాన్ని ఎరిగిన నేను నిన్నేమని అడగాలి, ఏమిటని అడగాలి? నడిపించేవాడిని, నవ్వించేవాడిని, ఏడ్పించేవాడిని, మాయలో పడవేసేవాడిని ఎంతని అడగను, ఏలని అడగను? నడిపించేవాడిని, నవ్వించేవాడిని, ఏడ్పించేవాడిని, మాయలో పడవేసేవాడని ఎంతని అడగను, ఏలని అడగను? సర్వేశ్వరుడిని సదా సంరక్షించేవాడిని, సర్వం సకలం సాక్షిగా వీక్షించేవాడిని, సర్వకర్మల ఫలప్రదాతను ఏమడగాలి, ఏమడగగలను? సర్వేశ్వరుడిని సదా సంరక్షించేవాడిని, సర్వం సకలం సాక్షిగా వీక్షించేవాడిని, సర్వకర్మల ఫలప్రదాతను ఏమడగాలి, ఏమడగగలను? నిర్వికారుడిని, నిశ్చలుడిని, అందరి అంతరాత్మలో నిలిచి అనుగ్రహించే ఆపద్బాంధవుడిని ఏమి కావాలని అడగను, ఏది చెయ్యమని అడగను, ఏమడగగలను, ఎలా అడగగలను? నిర్వికారుడిని, నిశ్చలుడిని, అందరి అంతరాత్మలో నిలిచి అనుగ్రహించే ఆపద్బాంధవుడిని ఏమి కావాలని అడగను, ఏది చెయ్యమని అడగను, ఏం అడగగలను, ఎలా అడగగలను? అడగగలిగేది ఒక్కటే, సర్వకాల సర్వావస్థల యందు హరినామం మదిలో కదిలేటట్లు అనుగ్రహించమని అడుగుతున్నా.
సర్వకాల సర్వావస్థలయందు హరినామం మదిలో కదిలేటట్లు అనుగ్రహించమని అడుగుతున్నా. అడగగలిగేది ఒక్కటే, సర్వకాల సర్వావస్థలయందు హరినామం మదిలో కదిలేటట్లు అనుగ్రహించమని అడుగుతున్నా. కరుణించి కాపాడి కావవయ్యా కరుణామయ, కరుణించి కాపాడి కావవయ్యా కరుణామయ, కరుణించి కాపాడి కావవయ్యా కరుణామయ. ఓం గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా. ఈ మూడు కవితలు విని మీకంతా నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసుకొని, లైక్స్ ఇవ్వండి. జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా.